హాయ్ అండి, ఈవినింగ్ స్నాక్ కింద ఎగ్ బజ్జీ వేద్దామని చెప్పి అయితే అనుకున్నాను. ఏముందిలే ఈజీనే కదా వేసేయచ్చు అని చెప్పి అయితే అనుకున్నాను. కానీ వేసేటప్పుడు తెలిసింది కొంచెం ప్రాక్టీస్ ఉండాలి అని చెప్పేసి ముందుగా ఫోర్ ఎగ్స్ తీసుకుని బాయిల్ చేసేసుకుని హాఫ్ ఆఫ్ కట్ చేసేసుకున్నాను. స్టఫింగ్ కోసం ఆనియన్స్ కూడా కట్ చేసేసాను. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు శనగపిండి, వద్దే ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, వాము, కొద్దిగా బేకింగ్ సోడా, గరం మసాలా అయితే వేసేసాను. వాము వేయడం వల్ల త్వరగా డైజెస్ట్ అయిపోతుందని చెప్పేసి ఇంకా కొద్దిగా వాటర్ వేసేసి స్టఫింగ్కి మంచిగా ఉండేలా పిండిని అయితే మిక్స్ చేసేసాను. ఇంకా ఇప్పుడే అసలైన కదా, ఇంకా బోండాలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. స్పూన్తో వేస్తే మంచిగా వస్తాయని చెప్పి యూట్యూబ్లో ట్రిక్ చూసి ట్రై చేశాను. నాకైతే అస్సలు పర్ఫెక్ట్గా రాలేదు, ఎందుకంటే ఫస్ట్ టైం కదా, అంత మంచిగా అయితే రాలేదు. ఇంకా ఎలాగోలా మొత్తం బజ్జీలన్నీ వేసేసాను. స్టఫింగ్ కోసం పల్లీలు కూడా అయితే ఫ్రై చేసేసాను. ఇంకా ఇప్పుడైతే మిడిల్లో కట్ చేసేసి స్టఫింగ్ కోసం ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పల్లీలు పెట్టేసి కొద్దిగా లెమన్ అయితే పిండాను. టేస్ట్ మాత్రం అద్దరిపోయింది. ఇంకా నెక్స్ట్ లెవెల్ అనుకోండి, చాలా బాగుంది. మా హస్బెండ్కి అయితే బాగా నచ్చాయంట. ఇంకా పిల్లలు ఇలా తినట్లేదు అని చెప్పేసి వాళ్ళ కోసం కొద్దిగా సాస్ వేసి అయితే ఇచ్చేసాను. ఇంకా ఇన్ని చేశాను, సేల్ అవుతాయో లేదో అని చెప్పి అయితే అనుకున్నాను. వన్ మినిట్లో కంప్లీట్.